నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Kannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సందర్శించుకోవచ్చు. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. Thank you so much అండి. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చూసే మా వ్యూవర్స్కి ఎలాంటి వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అనుకోండి, ఎవరి ఎనర్జీస్ కరెక్ట్ కనెక్ట్ అయితే ఫుల్ రీడింగ్ వాళ్ళకి వస్తుంటుంది. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ అయినా మీకు రిజనేట్ అయ్యే పాయింట్స్ తీసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి వాళ్ళ లైఫ్లో అనేటువంటిది మీరు కరెక్ట్గా చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much universe. The Chariot, King of Swords, the Magician, Five of Wands, Ten of Wands, Queen of Pentacles, Seven of Pentacles, Queen of Wands, Two of Wands, Six of Pentacles, the Lovers, Seven of Swords. మనకి క్లారిఫికేషన్ అడుగు అడుగుదామండి. ఇది వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. అసలు ఈ టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి clarification, the Fool. Ten of స్వార్డ్స్కి, seven of స్వార్డ్స్కి clarification. Okay అండి. The empress. మనం ఇంకా ఓకే అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇదండి ఫస్ట్ కార్డ్ వచ్చేసి the chariot. అంటే మీ మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ మీకే గోతులు తీసేటువంటి సిచ్యువేషన్ని మీరు గమనించిపోతున్నారు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఇంకొకటి ఏంటంటే మీరు దేనికైనా ఒక విషయానికి బాధపడుతూ ఉన్నట్లు బయటికి మాత్రం నవ్వుతూ ఉన్నట్లు ఉంటే కంపల్సరీ అది ఏంది అనేది, దానికి పరిష్కారం ఏంది అనేది మీరు అతి తొందర లోపల తెలుసుకోబోతున్నారండి. దాని నుంచి బయటపడబోతున్నారు కూడా, మీరు అర్జెంటుగా బయటపడబోతున్నారు అలాంటి సిచ్యువేషన్ నుంచి. The magician అంటే మీరు దేన్నైనా సాధించగలరు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో దేన్నైనా సాధించగలరు. అంటే రిలేషన్ పరంగా, మనీ పరంగా, జాబ్ పరంగా, కెరియర్ పరంగా మీరు ఒక ప్లాన్ వేసుకొని వాటిని అయితే సాధించే దిశగా మీరైతే వెళ్తూ ఉంటారు. Thank you so much అండి. ఏదో చిన్న చిన్న గొడవలు అవి ఎందుకనంటే ఇంతకుముందుకు పాతవి పాతవి గుర్తుకు చేసుకొని మళ్ళీ అయితే మానసికంగా బాధపడుతూ ఉంటారు మీరు. అవి పాతవి ఎందుకు గుర్తుకు చేసుకుంటారండి? అవేం గుర్తుకు చేసుకోవద్దు మీరు. ఇంకొకటి ఏంది, ఈ ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అంటే మీరు తలకు మించిన భారాలు మీ లైఫ్లో ఉన్నాయి, కానీ ఇప్పటి నుంచి మీ లైఫ్ చేంజ్ అయ్యి హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ టైం మారబోతుంది. హ్యాపీగా మీకు కొంచెం మనీ కూడా ఉంటుంది. కొంతమంది ప్రెగ్నెన్సీ కూడా ఉండబోతున్నారు అనేటువంటిది, కన్సీవ్ అయ్యేటువంటి వార్తలు కూడా వింటారు అనేటువంటిది కూడా చెప్పొచ్చు మనము. ఇదండి. మీరు మనీ పరంగా ఏదైనా తలకు మించిన భారాలతోటి ఫీల్ అవుతూ ఉంటే మీకు మనీ ఫ్లో అయితే బాగా జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్పొచ్చండి. మీరు కొంతమందికి తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ పంచేటువంటి ఇది ఉంటుంది. మిమ్మల్ని మీ పర్సన్స్ ఎవరైనా దూరంగా ఉంటే వాళ్ళు ఇంతకు ముందుకు ఎలా ప్రేమ చూపించారో ఇప్పుడు కూడా వచ్చి అలాగే ప్రేమ చూపిస్తారు. మీరు మనీ గురించి ఏదైనా ఇబ్బంది పడుతూ మనీ ఎలా సంపాదించాలి అనేటువంటి ప్లానింగ్లు అయితే బాగా వేస్తారు. మనీ సంపాదించడానికి ఫోకస్ ఎక్కువగా పెట్టబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడైతే మనీ విషయంలో చాలా లోలో ఉన్నారు. Thank you so much అండి. ఈ మనీ విషయంలో కానీ ఇంకా ఏదైనా కెరియర్ విషయంలో కానీ మీరు చాలా కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే పెద్ద క్వీన్, రాజు లేక రాణిలాగా ఉండేటువంటి పర్సన్స్ అయినప్పటికీ చిన్న చిన్న విషయాలు గురించి ఓవర్గా థింకింగ్ చేస్తారు. ఆ థింకింగ్ నుంచి అయితే బయటపడుతున్నారు. మీరు మీ దగ్గరికి లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ అన్నా మీ దగ్గరికి రావచ్చు, లేకుంటే మీరు లాంగ్ డిస్టెన్స్కి జర్నీ చేసేటువంటిది కూడా ఉంది అనుకుని చెప్పొచ్చు. ఈ రీడింగ్ని బట్టి వాళ్ళు మీకు ఇంతకు ముందుకు ఎవరైనా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇక నుంచి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. మీకు రావాల్సిన మనీ వస్తుంది, ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారు అనేటువంటిది. అంటే మీకు ఎవరైనా ఫోన్ కాల్ మెసేజ్ చేయకుంటే వాళ్ళు ఇప్పుడు మీరు ఎన్నిసార్లు చేసినా వాళ్ళు చేయకుండా ఉంటే వాళ్ళు అయితే మీకు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు చేయబోతున్నారు. ఇదండి the lovers card వచ్చింది అని అంటే మీరు మంచి ప్రేమపూరితమైనటువంటి పర్సన్స్. మీ మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు ఒకవేళ మీ నెంబర్స్ బ్లాక్లో పెట్టి లేకుంటే మీకు మనీ ఇచ్చేవాళ్ళు మీ నెంబర్ని ఊకే ఊకే ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు ఏం చెప్పకుండా బ్లాక్లో పెట్టి ఉంటే కంపల్సరీ తిరిగి మీ మనీ మీకు ఇస్తారండి.
ఇవ్వడానికి వాళ్ళు వస్తున్నారు. మీరు ఇంతకు ముందుకు చూపించిన ప్రేమ వాళ్ళు మీకు చూపించడానికి వాళ్ళు కూడా మూవ్ అవుతూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. ఇంకా నెక్స్ట్ కార్డు మనకేమొచ్చిందని అంటే ఇట్లా మాట రాని పరిస్థితిలో ఇలాంటి అంటే మెడ మీద కథ కత్తి పెట్టిన ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ద ఎంప్రెస్లా ఉండబోతున్నారు అనేటువంటిది. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒక ఎంప్రెస్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు, రాజు రాణి లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తెలిసొస్తుందండి. టోటల్ రీడింగ్ ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ సిచ్యువేషన్ ఎలాంటిది అని చెప్పేసి అయితే మీరు మంచి ఏదో చెడేదో తెలుసుకుంటారు, దాని నుంచి బయటపడతారు. మీరు అన్ని సాధించే దిశగా మీరు వెళ్తారు. అదే గత గొడవల నుంచి కానీ తలకు మించిన భారాల నుంచి కానీ మీరు బయటపడతారు. మీ టైం మారబోతుంది. మీరు డబ్బులు ఇప్పుడు లేని స్థితి నుంచి మీరు బాగా సంపాదించి లాంగ్ డిస్టెన్స్లో ఒకవేళ ట్రావెల్ చేసి వేరే కంట్రీస్కి లేకుంటే స్టేట్స్కి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. కొంతమందికి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యేటువంటి వార్త కూడా వినబోతున్నారు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఇంకా మీకు ఎవరైనా ఇచ్చే మనీ ఇస్తారు, లేకుంటే మీకు ఎవరైనా ఇష్టమైన వ్యక్తులు ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ చేయకుంటే ఇప్పుడైతే నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు phone phone call or message లేకుంటే మనుషులే కలవబోతున్నారండి. Thank you so much. మీరు ఏదైనా గొంతు మీద కత్తి పెట్టినటువంటి పరిస్థితులు అంటే మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఉన్న ఉన్న పరిస్థితుల నుంచి బయటపడే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే దాదాపు సాడ్ నుంచి హ్యాపీకి వస్తారు అన్నట్లు. హ్యాపీగా ఉండి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వస్తే సాడ్కి వెళ్తారు అని చెప్పొచ్చు. మనకు సాడ్ నుంచి సాడ్కి క్లారిఫికేషన్ అయినప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అని అంటే సాడ్ సిచ్యువేషన్ల నుంచి మీ లైఫ్ అయితే చేంజ్ అయ్యి హ్యాపీగా ఉండబోతుంది, ఒక ఎంప్రెస్లా ఉండబోతున్నారు. మీకు ప్రేమను పంచేటువంటి వ్యక్తులు ఇంతకు ముందుకు దూరంగా ఉంటే the lovers card వచ్చింది కదా, వాళ్ళకి మీ ప్రేమ గుర్తుకొచ్చి మళ్ళీ మీ దగ్గరికి అర్జెంటుగా రాబోతున్నారు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళ నుంచి ఫోన్ మెసేజ్ కూడా రావచ్చు. ఇదండి reading. Thank you so much. Bottom of the deck వచ్చేసి మీరు మీ దగ్గరికి వాళ్ళు పెటికల్ ఆఫర్ కూడా తీసుకొని రాబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Happy morning, money morning, money morning, money morning అని టైప్ చేసి త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేయండి అండి. అబండెన్స్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ని కోరుకుందామండి. Thank you so much అండి.
ఎందుకు వరి కావాలండి? ఏం వరి కావద్దు. కష్టాలు ఇచ్చేది భగవంతుడే, తీర్ తీర్చేది భగవంతుడే. మనం నిమిత్త మాత్రులము, చూస్తూ ఉండాలి అంతే. సాక్షిగా గమనిస్తూ ఉండాలి ఏం జరుగుతుంది లైఫ్లో, ఎవరిని దూరం చేస్తున్నారు, ఎవరిని దగ్గరగా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది చూడాలి అండి. అంతేగాని మనము ఓకే వరి అయితే అదేం రాదు, ఆ భావన అనేది ఊకే రాదు. నిరంతర సాధనతోటే అది సాధ్యమవుతుంది అనుకుంటాం. కానీ ఆ సందర్భానికి మనం రెస్పాండ్ అవుతాం, అది రెస్పాండ్ కాము, రియాక్ట్ అవుతాం. అంటే ఎమోషనల్గా మనం ఒకవేళ సాధనలో ఉన్నామనుకో రియాక్ట్ అవుతాం, రెస్పాండ్ అవుతామండి. రియాక్ట్ కాం, రెస్పాండ్ అవుతాం. ఏంటి దానికి పరిష్కారం ఏంది అనేది రెస్పాండ్ అవుతాం. అట్లా సాధన లేనిది మనసు ఎట్లుంటుందంటే రియాక్ట్ అయ్యి గొడవలకు, ఎమోషన్స్కి, సూసైడ్లకి ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటారు, ఏడ్ చేస్తూ ఉంటారు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సక్సెస్ అండి. ఇంకేంటి సక్సెస్ అని చూపిస్తున్నారు ఏంజల్స్ మీకు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మీ రీడింగ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదండి మీ రీడింగ్లో, తప్పకుండా ఫార్గివ్నెస్ అప్పుడు కింద కింద పడింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది చూసారా. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట, మీరు ముందుకెళ్ళాలి అన్నట్లు. కాంప్రమైజ్ అంటగా అండి, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఈ ఇయర్ నుంచి మీ టైం చేంజ్ కాబోతుంది, సక్సెస్ దిశగా మీరు నడవబోతున్నారు అనేటువంటిది ఏంజల్ గైడెన్స్ అండి మీకు. Thank you so much అండి. వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు, అబండెన్స్ మనీ రావాలని అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. అనంతమైన సంపదలు, మీ మీ ప్రేమ అనంతంగా ఉండాలి, మీ మీ మధ్యలో ప్రేమ అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు డైస్ ఏంజల్ నెంబర్స్ అనుకోండి. Thank you so much. Three అండి, four four six three double three double four వచ్చిందండి. ఫైవ్ ట్రిపుల్ ఫోర్ వచ్చిందండి. ఎవరో ఫోర్లు బాగా అనుకుంటున్నారు. వన్, టూ, ట్రిపుల్ త్రీ వచ్చిందండి. ఓకే, డబుల్ ఫైవ్ వచ్చినట్టుంది. Thank you so much అండి. వీడియోను లైక్ చేసి త్రిబుల్ ఎయిట్ మనీ మార్నింగ్ లేకుంటే హ్యాపీ మనీ, సంతోషంగా ఉంటే మనీ వస్తుంది. అందుకనే happy money triple eight triple eight triple eight. ఓకేనండి. Thank you so much అండి. హ్యాపీ మార్నింగ్ టు ఆల్. మరొకసారి వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు.